మనం ఇక్కడ నుంచి ఇప్పుడు cable bridge, కొత్తగా నిర్మించిన cable bridge దగ్గరికి వెళ్దాము. సో అక్కడికి వెళ్ళి ఇప్పుడు అక్కడ విశేషాలు ఏంటో తెలుసుకుందాం మనము. Come on, let's go.
Guys, we have started a vlog channel. So boys అందరు తొందరగా వచ్చారు, కానీ నాకు కొంచెం లేట్ అయింది. సో మన జర్నీ ఇప్పుడు కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఇప్పుడు చాలా రోజుల తర్వాత నేను హైటెక్ సిటీ, మాదాపూర్ ఇటు సైడ్ వచ్చాను. I like to travel, but అది కాలేదు, ఇంతకుముందు అవ్వలేదు, వీలవ్వలేదు. సో ఇది ఒక ఆపర్చునిటీ నాకు.
సో గాయస్, ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు దుర్గం చెరువు దగ్గర ఉన్నాము. సో మేము వస్తున్న దారిలో చూసాము, అక్కడ ఎవరు మాస్క్ కానీ సోషల్ డిస్టెన్సింగ్ కానీ మెయింటైన్ చేయట్లేదు. సో ఏంటంటే నేను అవేర్నెస్ కోసం చెప్తున్నా అంతే, ఎందుకంటే పబ్లిక్ మొత్తం ఒకటే దగ్గర మళ్ళీ ఇది జామ్ అయిపోతే ఒకరినొకరు ముట్టుకుంటే ఇప్పుడు ఎందుకంటే మన కరోనా వైరస్ ఎఫెక్ట్ కూడా ఉన్నది. సో దుర్గం చెరువు మొత్తం ఇప్పుడు లైట్స్తో అలంకరించారు. తర్వాత పై చూసుకుంటే పైన మన cable bridge ఉన్నది, లైటింగ్స్ మాత్రం ఇప్పుడు ఆఫ్ చేశారు. So we will go and see there.
ఆ బ్రిడ్జ్ మాత్రం వరల్డ్ క్లాస్ లెవెల్లో ఉంది. సో ఇది కట్టింది ఎవరో కానీ చాలా గట్టిగా కట్టారు. అండ్ ఇది ఒక హైదరాబాద్లో కూడా కొత్త సైట్ సీయింగ్ ప్లేస్ అవుతుంది ఫ్యూచర్లో.
Close actually timing వచ్చేసి టెన్ థర్టీ క్లోజ్ అంట, మనకు ఇప్పుడు లెవెన్ అవుతుంది. సో బ్రిడ్జ్ క్లోజ్ చేశారు. అండ్ బ్రిడ్జ్ మా గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే మనకు ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్కి ఇనాగ్రేట్ అయింది. సో దీని హైట్ వచ్చేసి seven thirty four feets and total amount వచ్చేసి దీని కన్స్ట్రక్షన్స్కి వన్ ఫిఫ్టీ క్రోర్స్ అయింది. ఓకే, రైట్లో చూసుకుంటే ఇనార్బిట్ మాల్ ఉంది. ఇనార్బిట్ మాల్ ముందు మైండ్ స్పేస్ అండ్ లెఫ్ట్లో చూసుకుంటే కోహినూర్ హోటల్. అండ్ మనం ఇంకా బ్యాక్ వెళ్తే Gachibowli and Hitech City, Madhapur ఉన్నాయి.
సో మేము అక్కడికి టెన్ థర్టీకి రీచ్ అయ్యాము. అండ్ ఆ రోజు కార్ పార్కింగ్ కూడా ప్లేస్ లేదు మనకి. సో టోటలీ ఆక్యుపైడ్ అయి ఉండే. అండ్ అట్ లాస్ట్ మేము పార్కింగ్ మాదాపూర్ దగ్గర చేసాము. అండ్ కేబుల్ బ్రిడ్జ్కి దగ్గర వెళ్ళేసరికి టెన్ ఫార్టీ అయిపోయింది మనకి. సో అది మన బ్యాడ్ లక్. యాక్చువల్లీ షూట్ చేద్దాం అనుకున్న సైట్ సీయింగ్ ప్లేస్ మాకు మేము షూట్ చే చేయలేకపోయాము. ఎందుకంటే అక్కడ కాప్స్ ఉన్నారు, వాళ్ళు ఎలో చేయలేరు ఆఫ్టర్ టెన్ థర్టీ పైకి ఎక్కడానికి. సో మనకు అయింది ఒకటి, అనుకున్నది ఒకటి. ఇంకా నేను మీకు కొత్త కొత్త ప్లేసెస్ చూపిస్తానని ఆశిస్తున్నాను.
ఓకే, సో ఇప్పుడు ఎవరైనా దుర్గం చెరువు బ్రిడ్జ్కి వెళ్దాం అనుకుంటే మీరు టెన్ థర్టీ లోపల వెళ్ళండి, not after ten thirty. ఎందుకంటే టెన్ థర్టీ లోపలనే క్లోజ్ చేస్తున్నారు ఇప్పుడు నిన్నటి నుంచి, because of the rush and రద్దీ ఎక్కువ ఉంది కాబట్టి క్లోజ్ చేస్తున్నారు.
Please subscribe, watch, like and share our channel Crazy Adda Vlogs.